ఈ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి ఏదైతే అవకతవకలు జరిగాయన్నారో దానిపైన మేము ఆనాడే ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. దాన్ని నిలిపివేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. కానీ ఈ మూర్ఖపు ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వారు ఏది కూడా ప్రతిపక్షాలు చెప్పేది వినరు కాబట్టి మూర్ఖంగా పోయారు. చివరికి వాళ్ళ సాక్షాత్తు హైకోర్టు కూడా వాటిని రద్దు చేస్తూ మళ్లీ పరీక్షలు నిర్వహించాలని చెప్పి చెప్పాను. వేరే ప్రభుత్వం అయితే ఈ పాటికి నైతికంగా బాధ్యత వహించు రాజీనామా చేయాల్సి వచ్చిండేది. కానీ వీరు ఏం లేదు, ఎందుకంటే కోట్లాది రూపాయలు చేతులు మారినాయని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పుకుంటా ఉన్నారు. మీరు దాని ఎవాల్యుయేషన్ హైలాండ్ దగ్గర పోయి చేసుకున్నారంటేనే అదేదో పెద్ద ప్రైవేట్ బిజినెస్ మాదిరి మీరు చూశారు తప్పితే అది ఒక ప్రభుత్వం రంగ సంబంధించిందని మీరు అనుకోలేదు. కాబట్టి ఏమంటే ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి, సమగ్రమైన విచారణ జరిపించాలి. సమగ్రమైన విచారణ జరిపించాలంటే ఖచ్చితంగా సిబిఐ చేత విచారణ జరిపించాలని చెప్పి CPI తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందులో ఎంత పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయినా, అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్లు అయినా, లేదా మెంబర్స్ అయినా, లేదా ప్రభుత్వంలో ఇతర అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరిపైన కఠినమైన యాక్షన్ తీసుకోవాలి. లేకుంటే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పైనే ప్రజలకు, విద్యార్థులకు, విద్యావంతులకు, యువకులకు విశ్వాసం పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏమంటే జరిగింది చాలా పెద్ద తప్పు కాబట్టి శిక్ష కూడా పెద్దగానే ఉండాలి. ఇది కఠినంగా శిక్ష పడాలంటే సిబిఐ చేత విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తాం.